శ్రీమాత్రే నమః. నిన్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళి మనవల్ని చూడడం, దాని గురించి ఒకళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పానండి. చాలామంది ఈ సమస్యను ఎదుర్కొంటున్నామమ్మా, బాగా చెప్పారు, ఇది చాలా సున్నితమైన సమస్య అన్నారు. కొంతమంది పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాళ్ళేదో చూసుకోవచ్చు కదా అనుకుంటున్నారు అని కూడా చెప్పారు. అంటే ఇప్పుడు పరిస్థితులు సరిగ్గా లేవు కదా, పని వాళ్ళ మీద అది వదిలి వెళ్తే వాళ్ళు పిల్లల్ని ఎలా చూస్తారో తెలియట్లేదు. దగ్గర వాళ్ళే, ఇంట్లో వాళ్ళే కొన్ని చోట్ల పశు ప్రవృత్తితో ఉంటున్నారు. అందుకోసం పిల్లల కోసం ఎక్కువ భయపడుతున్నారు పేరెంట్స్. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు కదా అని చెప్పి. కానీ పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా కష్టం. ఎందుకంటే వాళ్ళు ఉన్న ప్రాంతం, వాళ్ళు ఉన్న ఇల్లు అవి వాళ్ళకి అలవాటైపోయి ఏదో మెల్లిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటారు. వద్దు, కాదు, రాలేము, చెయ్యలేము అంటే పిల్లలకు కోపం వస్తుందేమో, వీళ్ళకి ఇంకా కొంచెం వయసు ఉడిగిన తర్వాత వాళ్ళ ఆసరా లభించదేమో అని చాలామంది భయపడుతున్నారు. అయితే మీకు ఎలా వీలుగా ఉంటే అలా చెయ్యండి. భయం ఎప్పుడూ వద్దు, భారం భగవంతుడి మీద వెయ్యండి. ఆ టైంకి మనకే ఎవరో ఒకరు వచ్చి నిలబడి చేస్తారు. అసలు ఎవరు చేత చేయించుకోవాల్సిన అవసరమే లేకుండా భగవంతుడు తీసుకువెళ్ళిపోవచ్చు. అంతకన్నా అదృష్టం ఇంకోటి లేదు. కానీ పిల్లలకి సాయం చేయడం కూడా ఒక రకంగా మరి మంచిదే కదా. మరి వాళ్ళు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు వాళ్ళ పసిపిల్లల క్షేమం కోసం వాళ్ళు భయపడుతున్నప్పుడు స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకుంటే వద్దు. నిజంగా పసిపిల్లల క్షేమం కోసం భయపడుతుంటే కనుక తప్పకుండా వెళ్ళి సపోర్టుగా నిలబడండి. కుటుంబం అంటేనే ఐకమత్యత, సపోర్టు, ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకోవడమే. బయట వాళ్ళకే తోనే ఐకమత్యంగా ఉండాలి అంటున్నప్పుడు మరి మన కుటుంబంలోనే ఒకరికొకళ్ళు సహాయపడపోతే ఎలాగా? కానీ వాళ్ళు పూర్తిగా స్వార్థపూరితంగా మిమ్మల్ని వాడదాము అనుకున్నప్పుడు తెలివిగా తప్పించుకోవడం మంచిది. అలా కాదు, వాళ్ళు కూడా ప్రేమాస్పదులు, పిల్లలు కూడా ఎంతో మంచి వాళ్ళు అయ్యుండి నిజంగా వాళ్ళ చంటి పిల్లల కోసం మీ అవసరం ఉన్నప్పుడు తప్పకుండా మీరు వెళ్ళి వాళ్ళకి సహాయం చేయడంలో తప్పు లేదు. 4 రోజులు పోతే మీరున్న ఆ కొత్త ప్రాంతం కూడా అదే మెల్లిగా అలవాటు అవుతుంది. మీ భార్యాభర్తలు ఇరువురు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ మెల్లిగా ఏదో కాలక్షేపం చెయ్యండి. ఎందుకంటే సహాయం అన్నది దైవత్వం, అది చేస్తే మంచిదే. మరి పైగా చేసేది చంటి పిల్లల కోసం, ప్రస్తుత పరిస్థితులు బాగాలేదు కాబట్టి. అలా కాకుండా చెప్తున్నాగా స్వార్థంగా ఉంటే కనుక మీరు కూడా మీ స్వార్థం మీరు చూసుకోండి. అది ఎప్పుడు భగవంతుని ఒకళ్ళ అవసరం రాకుండా రోజులు వెళ్ళిపోవాలి అని నేను ఆ మధ్య ఒక శ్లోకం చెప్పాను. ఆ శ్లోకం చదువుకుంటూ జీవనాన్ని కొనసాగించండి. ఈ విషయం మీద ఎక్కువ ఆదుర్దా పడవద్దు. ఒక్కసారి ఒకటికి 2 సార్లు ఆలోచించుకుని నిర్ణయాన్ని తీసుకోండి. ఉంటాను, మీ Vijaya Pannala.